ఫోన్ ట్యాపింగ్ విషయంలో పోలీసులు ఎప్పుడు విచారణకు పిలిచినా సహకరిస్తానని కల్వకుర్తి మాజీ ఎమ్మెల్యే జైపాల్ యాదవ్ అన్నారు. హైదరాబాద్ జూబ్లీహిల్స్ పోలీసులు దాదాపు రెండు గంటల పాటు జైపాల్ యాదవ్ను విచారించి వాంగ్మూలాన్ని నమోదు చేశారు. పోలీసులు అడిగిన ప్రశ్నలకు సమాధానం చెప్పినట్లు జైపాల్ యాదవ్ తెలిపారు. తిరుపతన్న తమ సామాజిక వర్గానికి చెందినవారు కావడంతో ఓ కుటుంబ వివాదాన్ని పరిష్కరించే సమయంలో ఇద్దరు కలిసినట్లు పేర్కొన్నారు. తానిచ్చిన రెండు ఫోన్ నెంబర్లను తిరుపతన్న ట్యాపింగ్ చేసినట్లు పోలీసులు వివరణ కోరారని, వారు కొన్ని ఆధారాలు ముందు పెట్టి విచారణ చేశారని వివరించారు.
ఎలక్షన్లో తిరుపతన్నకు రెండు నెంబర్స్ పంపించినామని చెప్పి నోటీస్ ఇచ్చారు. దాని మీద క్లారిఫై చేసినాము. వాళ్ళు నాకు నోటీస్ ఇచ్చారు. నోటీస్ సంబంధించి ఆన్సర్ చేసినాము. వ్యక్తిగత విషయం అది. తిరుపతన్న మా సామాజిక వర్గానికి సంబంధించిన అయితే కొన్ని సమస్యలు, కుటుంబాల సమస్యలు, అట్లా కుటుంబాల మధ్యన ఉన్నటువంటి సమస్యల గురించి మాట్లాడి నెంబర్ ఇస్తాం. ఇప్పుడు బీఆర్ఎస్ మాజీ ఎమ్మెల్యేలను టార్గెట్ చేసినా ఏది చేసినా మేము ఎక్కడ అవినీతి కానీ అక్రమాలు కానీ ఇలాంటివి కూడా చేయలేదు కాబట్టి మాకు ఎలాంటి ఇబ్బంది లేదు, భయం లేదు, దాని సందేహం లేదు. తప్పు చేయనప్పుడు మేము ఎందుకు భయపడవలసిన పని.